బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ కార్యాలయాల జోలికి వస్తే గాంధీ భవన్ కూల్చివేస్తామని వార్నింగ్ ఇచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ కార్యాలయాలను కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేసిందన్నారు. హన్మకొండలోని బీఆర్ఎస్ కార్యాలయానికి ఏ నిబంధన అయితే వర్తిస్తుందో అదే గాంధీ భవన్ కు కూడా వర్తిస్తుందన్నారు. ఇక్కడ ఇటుక నెల్ల ముట్టుకున్న గాంధీ భవన్ కూల్చివేస్తామని వారు హెచ్చరించారు. కావాలనే బీఆర్ఎస్ నాయకులపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని అన్నారు.
తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దృష్టి సారించవలసిన అనేక సమస్యలు ఉన్నాయి. మేము మంజూరు చేసినటువంటి పనులే మీరేదో పర్యవేక్షిస్తూ మీరు మంజూరు చేసినట్టు చెప్పుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా తెలుసు, ఇప్పటి వరకు నయా పైసా కూడా నిధులు తీసుకురాని నిస్సహాయ స్థితిలో మీరున్నారు. ఇంకా మీకు సమయం ఇస్తున్నాం. మా పార్టీ జోలికి కానీ, మా పార్టీ శ్రేణుల జోలికి కానీ, మా పార్టీ కార్య కార్యాలయానికి వస్తే మాత్రము ఖబర్దారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ కార్యాలయానికి ఏది వర్తిస్తే హైదరాబాద్లోని మీ రాష్ట్ర పార్టీ కార్యాలయం గాంధీ భవన్ కూడా అదే వర్తిస్తుంది. ఇక్కడ ఇటుక పిల్ల కదిపినా ఆడ గాంధీ భవను కూలుతుంది. చట్టం మీకైనా మాకైనా సమానమే. ఎన్ఆర్ఆర్ భవన్ వరంగల్ జిల్లా పార్టీ కార్యాలయానికి కాంగ్రెస్ పార్టీకి ఎట్లొచ్చిందో ఇక్కడ జిల్లా నాయకులు కూడా ఇవాళ మీటింగ్ పెట్టుకోవాలి. ఇవాళ ఇక్కడ జిల్లాకు నాయకత్వం వహించే చాలామంది కాంగ్రెస్ పార్టీలు లేనప్పుడు నేను ఆనాడు యూత్ కాంగ్రెస్లో పనిచేసినాను. ఎన్ఆర్ఆర్ భవన్ కన్స్ట్రక్షన్ చేస్తానప్పుడు నేను అక్కడ పని నిలబడి పని చేయించిన అనుభవంతో నేను మీకు గుర్తు చేస్తున్నాను.
వరంగల్ డీసీసీ భవన్.